ధరణి పోర్టల్లో ఉన్న ఈ లొసుగులు కానీ ఇంకేదైనా కూడా ఎంతవరకు ఇదయ్యాయండి?
ఇప్పుడు మనం ధరణి గురించి మాట్లాడుకోవాల్సి వస్తామా? ధరణిలోకి మరి హైడ్రాకు ఒక సంబంధం నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే.
ఏంటి ఆ సంబంధము? ఏంటి మీరు ఈ రెండింటిని కలిపి చెప్తున్నారంటే, భూమి ఇంచు ఇంచు భూమి కొలవాలి.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
భూమి కొలిస్తే ఎంత చెరువు ఉంది, ఎంత శిఖం ఉంది, అంటే శిఖం అంటే అక్కడ వేసుకునే అక్కడ బఫర్ జోన్ లాంటిది అన్నది, బఫర్ జోన్ శిఖం ఉంది.
హ్మ్. హ్మ్.
మరి ఆ శిఖంలో ఎన్ని కట్టడాలు ఉన్నాయి, ఎంత బఫర్ జోన్స్ ఉన్నాయి, ఎన్ని ట్యాంక్స్ ఉన్నాయి ఆ ఊర్లో, ఆ ట్యాంక్స్ నేడు ఎందుకు నిండుతలేవు?
హ్మ్. హ్మ్.
చాలా గమ్మత్తైన ప్రశ్న అమ్మా ఇది. ఏంటి ఏం చేస్తారంటే కొన్ని టౌన్స్లో ఒక కుంట ఉంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ కుంట ఏమని చేస్తారంటే ఒక ప్లాన్ ఇస్తారు.
హ్మ్.
ఆ కుంటకు అక్కడ ఒక ఇల్లు, ఆ కుంటలోకి వచ్చే నీటి ప్రవాహం ఉంటుంది. అక్కడ ఆ నీటి ప్రవాహం అటు మళ్ళిస్తారు, ఈ నీటి ప్రవాహం ఇటు మళ్ళిస్తారు, ఈ నీటి ప్రవాహం ఇటు మళ్ళిస్తారు, ఇంటి మళ్ళించేసి ఏం చేస్తారు, ఈ కుంటలోకి నీరు రాకుండా చేస్తారు.
ఓకే.
ఈ కుంటలోకి నీరు రాకుండా చేసి ఏమని రిపోర్ట్ తయారు చేయిస్తారంటే, ఈ కుంటలో నీరు రావట్లేదు కాబట్టి దీనికి ఆయకట్టలేదు, ఇది అవసరం లేదు అని ప్రజలకు ఒక అద్దంలాగా చూపిస్తారు.
<laughs> హ్మ్. ఓకే. హ్మ్.
దీని అవసరం లేదు
హ్మ్.
అని, అవసరం లేదు అని చెప్పేసి అవసరం లేని ప్రతిపాదనను స్థానిక సంస్థల నుండి రాష్ట్ర ప్రభుత్వం వరకు తీసుకెళ్ళి ఈ కుంటను మొత్తం ముంచేస్తారు. ఇది లీగల్గా కూడా జరుగుతూ ఉంటుంది.
<laughs> హ్మ్.
అంటే ఎంత ప్లాన్డ్గా చేస్తారంటే ఆ భూమిని కొలగట్టడం కొరకు, ప్రజలను అది చేయడం కొరకు.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, భూమి ఇంచు ఇంచు కొలిసినప్పుడు భూ సమగ్ర సర్వే జరగడం అనేది ధరణి తర్వాత వచ్చే నూతన చట్టంలో ముసాయిదాలో ఉంది. కాబట్టి భూ సమగ్ర సర్వే కనుక జరిగితే ఆ ఊర్లో ఉన్న చెరువెంత, ఆ ఊర్లో ఉన్న కుంటలెంత, ఆ ఊర్లో నీటి ప్రవాహం ఎంత, ఆ ఊర్లో ఏం జరుగుతుంది అనేది తెలిసినప్పుడు ఇట్లాంటివి జరగవు.
హ్మ్. హ్మ్.
అందుకోసం దానికి దీనికి ఒక లింక్ ఉంది. ఆ లింక్ ఏంటంటే భూ సమగ్ర సర్వే జరగాలి.
హ్మ్.
ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఆ చెరువుల్లో ఎంతెంత విస్తీర్ణం ఉంది అని జరిగితేనే అవుతుంది. అది రెండో విషయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి ధరణి విషయానికి వచ్చినప్పుడు ధరణి మార్చేస్తాం, ధరణి బంగాళాఖాతంలో గడుపుతాం అంటేనే వీళ్ళని గెలిపించారు ప్రజలు.
<chuckles> హ్మ్.
మరి ధరణి బంగాళాఖాతంలో వేయడానికి 7 నెలలు ఎందుకు?
హ్మ్.
నాకు అర్థం కావట్లేదు. వీళ్ళంతా మరి నేను కమిటీని విమర్శించడం లేదు, కానీ కమిటీతో పాటు మేము కలిసి ప్రయాణం చేయాలనుకున్నాం, ఎందుకంటే ప్రజలకు మంచి జరుగుతుందని.
హ్మ్. అంతే. హ్మ్.
కానీ కమిటీ కొండను దొవ్వి ఎలకను పడుతున్నట్టు చేయొద్దు, కొండను దొవ్వి కొండనే దొవ్వాలి, కొండను దొవ్వి కొండనే చూపించాలి.
హ్మ్. హ్మ్.
అందుకోసమని మేమేం చెప్తున్నాం, కొండంత పని చూపించాలి, కొండను దొవ్వి కొండంత పని చూపించాలి.
హ్మ్.
మేము కమిటీ సభ్యులకి ఈ సందర్భంగా చూపిస్తాం.
హ్మ్.
ఏదో చిన్న 6-6 చట్టం కాదు, రెవెన్యూ కోడ్ తీసుకురావాలి.
హ్మ్.
సమగ్రంగా ఇట్లాంటి విషయాలు వస్తున్నాయి కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా తీసుకోవాలి.
హ్మ్.
అసలు ధరణి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చడంలో ధరణి సమస్యలు, ధరణి బాధితులు ఉన్నారు.
అవును.
ఖచ్చితంగా ఒక ఫ్యాక్టర్గా పనిచేసింది. ఆ రోజు ధరణి బంగాళాఖాతంలో పడేస్తా అన్నటువంటి వాళ్ళు మీరు వచ్చారు.
హ్మ్.
ధరణి లేకుంటే దారుణమే, మీరు మునిగిపోతారని చెప్పినా కూడా ప్రజలు వినిపించుకోలేదు, మిమ్మల్ని గెలిపించారు.
హ్మ్.
95 సమావేశాల లోపల ఆ అసెంబ్లీ నియోజకవర్గ సమావేశంలో మమ్మల్ని గెలిపించండి, ధరణి కావాలా వద్దా అని అప్పటి ముఖ్యమంత్రి చేతులు లేబట్టి బహిరంగ సభల్లో ప్రసంగం చేసిన విషయాలు చూసాం.
హ్మ్.
అయినా కూడా ప్రజలు పట్టించుకోలేదు, ధరణి అవసరం లేదని చెప్పారు.
హ్మ్.
కాబట్టి మీ ప్రభుత్వం మీద, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఖచ్చితంగా మీకు ఏముంది, ఖచ్చితంగా మీరు మీద బాధ్యత ఉంది.
హ్మ్.
ఆ బాధ్యత నివర్తించకుండా మీరు 7 నెలలు గడిపారు. మరి రాబోయే సమావేశాల్లో ఇప్పుడు అయితే ఒక ముసాయిదాని అయితే తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ ముసాయిదా మీద ప్రజల అభిప్రాయాలు వచ్చాయి. ఆ ప్రజల అభిప్రాయాలను తుంగలో దొక్కి ఏదో నిపుణులు మాత్రమే చెప్తున్నారని కనుక తీసుకుంటే మళ్ళీ ధరణి దరిద్రం అవుతుంది, మళ్ళీ ఆ దరిద్రమే మళ్ళీ మనకి చుట్టుకుంటుంది.
హ్మ్. అవును.
ధరణి సమస్తం కాదు అస్తవ్యస్తం అనుకున్నప్పుడు మళ్ళీ అస్తవ్యస్తంగా ఉన్న చట్టం కాకుండా ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలి.
హ్మ్. తప్పకుండా.
అది జరిగి ఉండాలి.
అంటే ఇప్పుడు ఒక కన్‌ఫ్యూజన్‌లో మళ్ళీ ప్రజలు ఇదైపోయారంటారా? అంటే ఇప్పుడు దాకా వాళ్ళకి సంబంధించినవి ఎందుకంటే ధరణిలో ఎక్కువగా వినిపించినవి మా భూమి ఉన్నదానికంటే తక్కువ ఇదైందనో, ఎవరిదో ఇంకో దాంట్లో కలిపారనో, అసలు నాకు భూమే మొత్తానికే పోయిందనో ఇదిలో కొంతమంది ఇదయ్యారు. ఇప్పుడు అంటే కంప్లీట్‌గా దీన్నిప్పుడు క్యాన్సిల్ చేసే అవకాశం ఉందంటారా? లేకపోతే ఇంకేమైనా మార్పులు హ్మ్.
ఇప్పుడు అయిద్దమ్మా, ధరణిని క్యాన్సిల్ చేస్తున్నాం చాలా క్లియర్గా ప్రకటన చేసింది.
చేసేసారు.
నూతన ముసాయిదా చట్టంలో కూడా రాశారు.
హ్మ్. హ్మ్.
గత చట్టం 2020 చట్టాన్ని రద్దు చేస్తున్నామని ముసాయిదాలో పెట్టారు.
హ్మ్.
అది క్లారిటీగా ఉంది.
ఉంది.
ఇంకా ముందు విషయానికి వచ్చినప్పుడు ఎందుకు సమస్యలు వచ్చాయి ధరణిలో?
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా దాన్ని తీసుకోకుండా మనం ఇంకో చట్టాన్ని తయారు చేసినాం అనుకోండి, అంటే గత అనుభవాన్ని పరిగణలోకి తీసుకోకుండా పోతే ఇది కూడా దరిద్రం అవుతుంది.
ఓకే. అంతే కదా! ఇయ్యే కన్‌ఫ్యూజను. అవును.
అయితే ఆ కన్ఫ్యూజన్ లేకుండా అసలు ఏం జరిగిందంటే, భూమిలో గ్రామసభ, భూమికి సంబంధించి ఆ రోజు గ్రామ సభలు పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు గ్రామంలో మీకెంత భూమి, అసలు మీ డీటెయిల్స్ అన్ని రాస్తున్నప్పుడు నేను మీ డీటెయిల్స్ రాసాను.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మీ గురించి నాకు కొంతే తెలుసు, కానీ ఫిలప్ అన్నీ కూడా మీ ఏజ్లో ఏదే వేరే వేసేసినాను, మీ నేమ్ వేరే వేసినాను, మీ నేటివ్ ప్లేస్ వేరే వేసినాను అంటే అనుకున్నాను అనుకోండి, మీదంతా బయోడేటా నేను నింపాలా మీరు నింపాలా?
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే కదా! ఎవరిది వాళ్ళది.
అయితే నేను నింపాను మీ బయోడేటాను.
హ్మ్.
నేను నింపినప్పుడు అట్లా ఆ విధంగా నింపి ఏం చేసిండ్రు, ధరణిని ఇది ఈ ఈ ఈ భూములన్నీ ఇవి అని ధరణిలోకి ఎక్కించారు.
హ్మ్. అబ్బా!
ఎక్కించినప్పుడు ఎవరికైతే భూమి ఉందో, మీ భూమి ఉందో మీ పేరు ఎక్కలేదు, మీరే మీకు అమ్మిన వాళ్ళ పేరు వచ్చింది.
ఆ!
వాళ్ళ ఇంటికి ఒక 20 ఎకరాల స్థలం ఉంది అని వాళ్ళ ఇంటికి రాగానే వాళ్ళు మహా పండుగ చేసుకున్నారు.
హ్మ్. <laughs>
ఎందుకు అంటే మనకు రైతు బంధు వస్తుంది 20 ఎకరాలకు.
అదే కదా! హ్మ్.
ఇక వాళ్ళ ఇంట్లో నేను రేపటి నుంచి రేషన్ ఇవ్వనమ్మా, రేషన్ పైసలు మీకు ఇవ్వను, ఆ రైతు బంధు 20 ఎకరాలే వస్తాయి అని ఇక్కడ దొర వెలమ దొర కానివ్వండి, రెడ్డి దొర కానివ్వండి, ఈ దొరలందరూ కూడా ఇంట్లోకి పాస్బుక్లు రాగానే పండుగ చేసుకున్నారు. ఆ అమ్మగారు అబ్బా నేను అమ్మిన భూమి కూడా వచ్చిందండి దీంట్లో. మనం అనుకున్న ఆ రోజు మనం ఆ రోజుల్లో నక్సలైట్ల ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో వీళ్ళందరూ కూడా మూటగట్టుకొని హైదరాబాద్కి వచ్చారు.
హ్మ్. హ్మ్.
మాకు భూములు వద్దు బాబు, బతికితే చాలు, మాకు ఈ భూములు వద్దు, నీకు 50 ఎకరాలు ఉంది అమ్మో తెలంగాణ వాళ్ళు నక్సలైట్లు చంపేస్తారు అనేసి ఏం చేశారు, ఈ భూమిని వదిలిపెట్టేసి నువ్వింత తీసుకో, నువ్వింత తీసుకో, నువ్వింత తీసుకో అని అందరికీ అమ్మారు.
అవును. <laughs> హ్మ్.
ఎట్లా పడితే అట్లా కాగితాలు రాసిచ్చారు. ఆ కాగితాల మీద ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు, ఈ ధరణి వచ్చిన తర్వాత ఏం జరిగింది, వాళ్ళ పేర్లు కాకుండా దొర ఇక్కడికి వచ్చి ఆ పైసలను తీసుకొచ్చి ఇక్కడ ఫ్లాట్లు కట్టుకున్న దొరకు వచ్చేసింది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ వెలమ దొరనో, ఆ రెడ్డి దొరనో, ఇంకే దొరనో అక్కడ కూర్చొని ఉన్నారు.
చూడండి.
ఆ భూములన్నీ ఏమైపోయాయంటే అప్పుడు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చారు, దొర దొర మరి నీ పేరు వస్తుంది, మీ నాయన అమ్మిండు అంటే, నేను వచ్చి అక్కడ ఊర్లో ఇప్పుడు ఏమైనా వ్యవసాయం చేసుకుంటున్నా, నేనేం వ్యవసాయం చేయట్లేదే, నువ్వే చేసుకోపో, నేనేం రాను, నేను వచ్చి ఇప్పుడు ఊర్లో వచ్చి చేస్తానా, నాకు ఇప్పుడు వ్యవసాయం మర్చిపోయాను నేను అంటే, అది కాదు దొర మరి రైతు బంధు, ఏయ్ రైతు బంధు మా ఇంటికి, నువ్వు పోయి చేయి, లేకపోతే ఈ 20 ఎకరాలు ఇంకోళ్ళకి అమ్మేస్తా పొద్దుటి వరకు నడు అంటే ఏడ్చుకుంటూ మళ్ళీ గ్రామాలకు పోయినరు.
హ్మ్. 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 చూడండి. హ్మ్.
భూమి ఉన్న వాళ్ళను ధరణి భూమి లేని నిరుపేదలుగా మార్చింది
కదా! అందులోనే వ్యవసాయ కూలీల్ని చేయలేదు.
వ్యవసాయం. అందుకోసమని వాళ్ళు ఏడ్చారు. ఆ ఏడుపు ఒట్టిగా పోలేదు, ప్రభుత్వాన్ని మార్చేసింది.
పోలేదు. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే దాన్ని సమగ్రంగా ఆ ఊర్లో భూమి మీద ఎవరున్నారు సమగ్ర సర్వే చేయాలి, గ్రామ సభ పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును.
దొర ఉన్నాడా, ఇక్కడ ఉన్న ఆయన ఉన్నాడా, మధ్యవర్తులు ఉన్నారా, ఎవరున్నారు భూమి మీద, ఆ భూమి మీద ఉన్న వాళ్ళ పేర్లే ఆర్ఓఆర్ రికార్డుగా తయారు చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ భూమిని నిజంగా ఉన్న వాళ్ళే గ్రామ సభలో, మీకుందా భూమి, నాకుందా భూమి, నిజంగా ఈయనకు భూమి ఉందా, ఉన్నది సార్, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాను, 50 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు. మరి ఈయన పక్కన ఈయన లేడు, ఈయన పేరు ఒట్టిగానే రాసుకున్నాడు, పేరు ఒట్టిగానే రాసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఒట్టిగా రాసుకున్న వాళ్ళందరినీ పక్కకు పెట్టాలి.
<laughs>
భూమి ఉన్న వాళ్ళను భూకేంద్రకంగా వాళ్ళ గ్రామ సభల్ని మనము ఒక టూల్గా, గ్రామ సభలు మాత్రమే కాదు, గ్రామ సభల్ని ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగించుకొని అక్కడ ఇంకోటి పారదర్శకమైన ప్రభుత్వం అంటే ట్రాన్స్పరెంట్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ఊర్లో ఏం చేశామంటే, అప్పుడు మేము ఈ సర్వే చేస్తున్నప్పుడు ఒక ఊర్లో ఒక పహనీ మొత్తం కూడా గోడ మీద రాసాం. గోడ మీద పహనీ అన్నాం. గోడ మీద పహనీ అంటే ఆ ఊర్లో ఉన్నటువంటి 100 ఎకరాలకు సంబంధించి ఎవరెవరి పేరు మీద భూమి ఉందో రాసాం.
ఓహ్!
అనుభవదారు కాలం అదంతా గోడ మీద, ఈ పుస్తకాలు ఉండేది గోడ మీద రాసాం. గోడ మీద రాయగానే పండ్ల పుల్ల వేసుకుంటూ వచ్చి, అరే ఈ దొరకి ఎక్కడిది భూమి లేదు కదా, మరి ఆయన పేరు ఎందుకు వస్తుంది అని ఒకరు, అరే నిజం రా ఇది లేదు అని ఇంకొకరు, ఇట్లా ఒక చర్చ జరిగింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ చర్చ తర్వాత అధికారులను తీసుకొచ్చి కూర్చోబెట్టి దాని మీద చర్చ పెట్టారు.
హ్మ్.
ఇది ఏంటిది, ఇది కరెక్టేనా కాదు, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్టేనా, ఇది కాదు, ఇది కరెక్టేనా, ఇది కరెక్ట్ అని దాంట్లో వడపోతగా తీసినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేసి గ్రామ సభలు పెట్టి ఈరోజు భూమిని ఇంచు ఇంచు కొలిసి భూమికి అక్షాంశ రేఖాంశాలను ఫిట్ చేసేసి భూమి తరగని భూమిగా చేస్తే అప్పుడు మాత్రమే అవుతుంది.
హ్మ్.
కానీ లేకపోతే ఈ భూ సమస్యలు పరిష్కారం కావు. ఈ పాలకులు ఇట్లనే మనల్ని వంచుకుంటూ పోతారు.
హ్మ్. హ్మ్.
ధరణి తర్వాత bhoomatha వస్తుంది, ఇప్పుడు bhoomatha అంటున్నారు.
<laughs> ఆ!
ధరణి తర్వాత bhoomatha వస్తుంది, bhoomatha తర్వాత ఏ మాత వస్తుందో తెలియదు, కానీ సమస్యలు అట్లాగే ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
అందుకోసమని ధరణి నుంచి భూమాతకి వెళ్తున్నప్పుడు ప్రజల అభిప్రాయాన్ని కోరారు.
హ్మ్.
సీఎం గారు ఒక మంచి పని చేశారు.
డెఫినెట్‌గా.
సీఎం గారు ఒక మంచి పని చేశారు. ఏంటంటే వీళ్ళు నిపుణులు తీసుకెళ్ళేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఏ లేదండి, మీరని కాదు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ రోజుల్లో కూడా జరిగాయి, అందుకోసం ప్రజలకు ప్రజాభిప్రాయాలు తెలుసుకుందామని ఆగస్టు 23 వరకు టైం ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు అయిపోయింది ఆ టైం, అందరూ కూడా చేశారు, కలెక్టరేట్ సమావేశాలు కూడా జరిగాయి. ఇప్పుడు మేము ఏమంటున్నాం, మేము ఇచ్చిన అభిప్రాయాలను మీరు చెత్తకుండలో పడేయకండి. ఏదో నామకే వస్తే అభిప్రాయాలు తీసుకున్నాం, చెత్తకుండలో పడేసి మళ్ళీ అదే చేసింది అనుకోండి, కాదు.
అవును.
ప్రతి ప్రజాభిప్రాయాన్ని స్వీకరించండి, దాన్ని స్కాన్ చేయండి, చేసి ప్రజల అభిప్రాయాల రూపంలో ఈ చట్టాన్ని తీసుకురండి. ఒకవేళ లేకపోతే ప్రజా ఉద్యమం తప్పదు, మళ్ళీ మేము ప్రజల దగ్గరికి పోవాల్సి వస్తుంది, మళ్ళీ ప్రజలకు మేము చెప్పాల్సి వస్తుంది.
హ్మ్. అవును. అవును.